జనసేన నుంచి నగరి ఎమ్మెల్యేగా అనుష్క షాక్లో రోజా. జనసేన పార్టీ తరపు నుంచి భారీగా ఎవరిని నిలబెడతారు నగరి నియోజకవర్గంలో అయితే ఆయన ఎలాగైనా సరే మరి రోజాకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలనైతే నిర్ణయించుకున్నట్టుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం జగన్కి సంబంధించిన విషయంలో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నారు. సో జనసేన పార్టీకి సంబంధించిన విషయంలో ముందు ముందు ఇలాంటివి చాలానే జరుగుతాయని సమాచారం. జనసేన గురించి ఎంతో మంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో మాత్రం ఒక రకమైనటువంటి అభిప్రాయం అయితే ఏర్పడుతోందని తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో వైరల్గా మారుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి జనసేన ఎన్నో రకాలైనటువంటి అభిప్రాయంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం గట్టిగా కష్టపడుతోంది. అందుకే ఈ విషయాలు కూడా తెలుసుకొని అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కోసం అభిమానులు కూడా ఎంతగానో జనసేనని ప్రచారం చేస్తూ జనసేన టీడీపీ బీజేపీ కూటమికే జై కొడుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మరి ఎప్పుడుకు పవన్ కళ్యాణ్ని అవమానించి దారుణంగా విమర్శించేటువంటి రోజా లాంటి వాళ్ళకి ఖచ్చితంగా భారీగా చెక్ పెట్టాలని అనుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి జనసేనాని పవన్ కళ్యాణ్కి తోడుగా ఉండడానికి అందరూ కూడా వచ్చి తనకి ఎంతో సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం కాడ ఈ విషయం కూడా ఎంతో వైరల్ అవుతోంది. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయంలో జనసేన పార్టీ తరపున నగరి నియోజకవర్గంలో రోజాకి చెక్ పెట్టడానికి బ్యూటీ క్వీన్ అనుష్క దిగుతోంది. అనుష్క నగరి నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థిగా అయితే రంగంలోకి దిగుతున్నట్టుగా సమాచారం. జనసేన పార్టీ నుంచి అనుష్క నగరి నియోజకవర్గంలో రోజాపై పోటీ చేస్తే ఇక మామూలుగా ఉండదు. కాబట్టి ఇక రచ్చరచ్చే. రోజా ఇప్పటికైనా సరే కాస్త తగ్గి మాట్లాడితే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అనుష్కని మరి విభేదించి ఇప్పుడు అక్కడ గెలవడం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి కాస్త అయినా సరే ఆలోచన చేయాలని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో అనుష్ అనుష్క ఇప్పుడు జనసేన పార్టీ నుంచి పోటీ చేయబోతుందని సమాచారం.